లాస్ట్లో చేయి నాకితే ఎంత థ్రిల్ ఉంటుందో. ఏం స్మెల్!
డోర్ వేయవా? అట్లనే పెట్టినావు. ఎవరు వచ్చేస్తారు డోరు?
సారీ, మర్చిపోయినా.
టవల్ ఇక్కడ వేసినావు, గీడ్నే వేసుకుంటారా టవల్? పెళ్లి కాకముందు ఇట్లనే చేసినవే ఏంది? ఇప్పుడు కూడా ఇట్లనే చేస్తాను. ఇక్కడ నుంచి ఇది నచ్చిన ఇట్లా చేస్తే నాకు నచ్చది. గీ షర్ట్ వేసినావు, ఎట్లా పాడైంది అది? చిట్టి తీ, ఆ షర్ట్ the. ఇగో ఈ షర్ట్ వేసుకో.
ఇదా? ఇది ఎప్పటిదో పాత షర్ట్.
పాతదా? నాకు నచ్చింది, వేసుకో. ఇప్పుడు ఓకే, ఇప్పుడు బాగుంది. ఛీ, ఏంటిది అది?
Body spray.
ఛీ, ఇది కొట్టద్దు, గలీజ్.
ఏ, అదే మంచిగా ఉంటుంది.
ఛీ, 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 కొట్టద్దు. ఇప్పుడు ఓకే. పా, అన్నం తిందు పా. ఆగు, ఏం చేస్తున్నావు?
అన్నం పెట్టుకుంటున్నా.
నేను పెడతా కదా, నువ్వెందుకు వచ్చినావు?
రోజు నేనే పెట్టుకుంటా కదా.
నేను పెడతా, ఇంకోసారి గంజి కాడికి రాకు నువ్వు. ఏ, ఛీ, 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 ఏం నాకుడాలి? గట్లనే తినాలి నీట్గా, సింకులో వేయాలి.
బాగుంటది.
గట్ల నాకద్దు గలీజ్గా. ఛీ. బాగుందా అండి?
బాగుంది.
ఏం సౌండ్ అది?
చాయ్ తాగుతున్నా.
చాయ్ తాగితే ఎక్కడన్నా సౌండ్ వస్తుందా?
సౌండ్ కూడా రావద్దా?
ఇగో ఇట్లా తాగాలి చాయ్. సౌండ్ రావద్దు అట్లా, చూసేటోళ్ళకి గలీజ్ అనిపిస్తుంది.
ఏందే నీ గొడవ? పెళ్ళైన కాంచి చూస్తున్నా, నచ్చిన డ్రెస్ వేసుకొనియవు, సెంటు కొట్టుకొనియవు, అన్నం చక్కగా తిననియవు, చాయ్ తాగుతుంటే కూడా సౌండ్ వస్తుంది అంట. నేను చేసుకున్న కాంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది.
మనశ్శాంతి లేకుండా అవుతుందా నేనుంటే? పెళ్లి కాకముందే మంచిగా ఉన్నావా? అయితే సరే, నేను పోతా మా అమ్మ వాళ్ళ
ఇప్పుడు ఏమన్నాను మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోతా అంటాను?
ఇంటికి. కానీ మళ్ళీ ఎప్పుడు ఏమన్నా అని అంటున్నావు. నేను పోతా మా అమ్మ వాళ్ళ ఇంటికి. నన్ను చేసుకొని నీకు సుఖం లేదు కదా, పోతా మా అమ్మ వాళ్ళ ఇంటికి.
అదే తల్లి, ఏడవకు. ఇక నువ్వు ఎట్లా చెప్తే అట్లే వింటా, నువ్వు ఏదంటే అదే, ఏడవకు.
అవునా? చెప్పినట్టు వినాలి మరి. చెప్పినట్టు వినకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా.
సరే సరే, నువ్వు చెప్పినట్టే వింటా.
అయ్యా, చెప్పినట్టు వింటా అన్నాడు. ఇప్పటి నుంచి నా లైఫ్ సూపర్ ఉంటుంది.